ఆషాఢ మాసం వచ్చిందంటే చాలు హైదరాబాద్ లో బోనాల సందడి మొదలవుతుంది. ముఖ్యంగా ఈ ఆషాఢ మాసం మొదటి ఆదివారం గోల్కొండ కోట దగ్గర ఉన్నటువంటి జగదాంబిక అమ్మవారికి ప్రత్యేకంగా బోనాలు సమర్పిస్తూ ఉంటారు. మనం చూడొచ్చు, ప్రత్యేకంగా అలంకరణ ఇచ్చినటువంటి బోనాలు ఇక్కడికి తీసుకొచ్చినటువంటి మహిళలు ఉన్నారు. ప్రత్యేకంగా అంటే ప్రతి సంవత్సరం కూడా ఆషాఢ మాసంలో మొదటి ఆదివారం ఇక్కడి నుంచి ఇక్కడ బోనం సమర్పిస్తే, అమ్మవారికి బోనం సమర్పిస్తే ఎంతో మంచి జరుగుతుందని చెప్పి అనుకుంటారు. అందుకే వాళ్ళ బోనంతో పాటుగా వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళతో పాటు వాళ్ళ బంధుమిత్రులందరినీ కూడా పిలిపించుకొని బోనాల కార్యక్రమం చేస్తుంటారు. ఒకసారి మాట్లాడదామమ్మా, ఏంటి ప్రత్యేకత ఏంటి బోనాలకి?
మేము ప్రతి సంవత్సరం చేస్తాము బోనాలు. అమ్మవారు చాలా బాగా అనిపిస్తుంది మాకు. ఆ, మూల ఫ్యామిలీ మాది, ఎవ్రీ ఇయర్ చేస్తాము ఇక్కడ.
అమ్మ, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ మొదటి బోనం తీసుకొచ్చారు?
దర్గా నుంచి వచ్చాము. చాలా బాగుంటుంది. ఎవ్రీ ఇయర్ వస్తాము.
అంటే ఎట్లా తయారు చేస్తారు బోనం? ఎక్కడ ప్రిపేర్ చేస్తారు? మీరు ఇంటికాడ తయారు చేస్తారా, ఇక్కడ ఇక్కడికి వచ్చి తయారు చేస్తారా, ఏంటమ్మా?
ఇక్కడికి వచ్చే చేస్తారు, మా అత్తయ్య చేస్తారు అన్ని. ఆ, మా అత్తయ్య ఇంకా మా ఫ్యామిలీ మొత్తం చేస్తారు.
రైట్, సాధారణంగా అయితే మిగతా దగ్గర బోనాలు ఇంటి దగ్గర తయారు చేసుకొని వస్తారు, కానీ ఇక్కడ గోల్కొండ కోట దగ్గర ఈ కోట దగ్గరకు వచ్చి బోనాల్ని తయారు చేసుకుని వస్తారని చెప్తుంటారు. అమ్మ, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటమ్మా?
మేము ఇక్కడే దర్గాలోనే ఉంటాము. ప్రతి సంవత్సరం వస్తాము. ఇక్కడ కోరిన కోరికలు తీరుతాయని మా నమ్మకం. అందుకనే ప్రతి సంవత్సరం మొదటి బోనం గోల్కొండ బోనాన్ని జరుపుకుంటాం ఖచ్చితంగా.
రైట్, అది కోరిన కోరికలు తీర్చే అమ్మవారిగా చెప్తుంటారు గోల్కొండ జగదాంబిక అమ్మవారిని. అందుకోసమే ఆ ఇక్కడ బోనం సమర్పిస్తామని చెప్తున్నారు. వేలాదిగా ఇక్కడికి బోనాలు తీసుకొని వస్తూ ఉంటారు. దాంట్లో భాగంగానే ఆ ప్రతి సంవత్సరం లాగానే ఈసారి కూడా ఆషాఢ మాసం మొదటి ఆదివారం జగదాంబిక అమ్మవారికి బోనం సమర్పించామని చెప్పి కూడా చెప్తున్నారు. హైదరాబాద్ లో చాలా ప్రాంతాల నుంచి గోల్కొండ జగదాంబిక అమ్మవారి దగ్గరికి బోనం తీసుకొని వచ్చేటటువంటి ఫ్యామిలీస్ చూస్తున్నాం. అందరూ అంటే ప్రత్యేకంగా ఇంటి దగ్గర బోనం సమర్పణ తీసుకొని వచ్చేటటువంటి దాంతో పాటుగా గోల్కొండ కోట దగ్గరికి వచ్చి బోనం ఆ వండుకొని ఇక్కడ తయారు చేసి బోనం సమర్పిస్తూ ఉంటారు. ఓవరాల్ గా ఇక్కడ గోల్కొండ కోట దగ్గర మొదటి ఆదివారం ఆషాఢ మాస బోనాల సందడి అయితే కనిపిస్తుంది. Camera person Rakesh, Satish, N T V Hyderabad.